సహజంగానే మనము మాట్లాడుకునేది ఈ యొక్క పంచాయతీ అనేది ఈ కాలంలో వచ్చింది కాదు. దాదాపు మనము పూర్వము మధ్యకాలం నుండి కూడా ఈ యొక్క పంచాయతీ వ్యవస్థ అనేది వివిధ రూపాలలో మనము గమనించడం జరిగింది. ముఖ్యంగా ఈ సమితి సభలు అనే దాంట్లో మనము చూడడం జరిగింది. దీన్ని మనము ముందు ముందు ఎపిసోడ్లో వివరంగా మాట్లాడుకుందాము. ప్రస్తుతానికి ఈ యొక్క గ్రామ పరిపాలన విధానాన్ని భారతదేశంలో చట్టబద్ధం చేయడానికి స్వతంత్ర అనంతరం ఎన్నో రకాల సమీక్షలు, సమావేశాలు నిర్వహిస్తూ, అదేవిధంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ, ముఖ్యంగా కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేది మనకు పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో, అదేవిధంగా నేషనల్ ఎక్స్టెన్షన్ సర్వీసులని పంతొమ్మిది వందల యాభై మూడు సంవత్సరంలో తీసుకుని రావడం జరిగింది. వీటి యొక్క పనితీరును సమీక్షించడానికి పంతొమ్మిది వందల యాభై ఏడు సంవత్సరంలో భారత ప్రభుత్వం బల్వంతరాయ్ మెహతా కమిటీని నియమించడం జరిగింది. ఈ యొక్క కమిటీ పూర్తిగా ఈ యొక్క వీటి పనితీరుని ఏ విధంగా తర్వాత ఈ కమిటీ పరిశీలన మేరకి పూర్తి స్థాయి పాలనలో ప్రజాస్వామ్య వికేంద్రీకరణ ద్వారానే ఈ యొక్క ఆర్థిక అసమానతలు కానీ లేదంటే గ్రామ పరిపాలనలో కానీ అనుకున్న మార్పులు తీసుకురాగలుగుతున్న సదుద్దేశంతో బల్వంతరాయ్ మెహతా కమిటీ పూర్తిగా ప్రజాస్వామ్య వికేంద్రీకరణ మరియు పంచాయతీరాజ్ వ్యవస్థల్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి సిఫార్సు చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క కమిటీ చేసిన సిఫార్సులు ఏంటంటే మూడు అంచెల పంచాయతీరాజ్ వ్యవస్థని తీసుకురావాలని చెప్పడం జరిగింది. దీనిలో మూడు స్థాయిల్లో ముందుగా గ్రామ స్థాయి అనేది అన్నిటికీ మూలంగా భావించి గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ, అదేవిధంగా బ్లాక్ స్థాయి స్థాయిలో అంటే ముఖ్యంగా మండల స్థాయిలో, మండల తాలూకా స్థాయిలో మండల పంచాయతీ సమితిని, అదేవిధంగా జిల్లా స్థాయిలో ఈ యొక్క జిల్లా పరిషత్ విధా ఏర్పాటు చేయాల్సిందిగా ఈ కమిటీ సిఫార్సు చేయడం జరిగింది. అందులో భాగంగానే గ్రామ పంచాయతీలో జరిగేటటువంటి ఎన్నికల్ని పూర్తిగా ప్రత్యక్ష ఎన్నికల ద్వారా, అంటే గ్రామంలో ఉన్నటువంటి ప్రజల ద్వారానే గ్రామాధికారులని, పరిపాలనాధికారులను ఎన్నుకోవాల్సిందిగా తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా పంచాయతీ సమితి మరియు జిల్లా పరిషత్ ఎన్నికల్లో పరోక్ష ఎన్నికల ద్వారా ఎన్నికలు నిర్వహించి వాటి యొక్క పాలనా విధానాల్ని చూసుకోవాల్సిందిగా కమిటీ సిఫార్సు చేయడం జరిగింది. ఇలాంటి అధికార బదిలీలు కానీ అత్యవసర విషయాలు కానీ సమర్థవంతంగా పనిచేయడానికి కలెక్టర్ గారు ప్రముఖ పాత్ర వహించే విధంగా పూర్తి జిల్లా పరిషత్ అంటే గ్రామీణ స్థాయిలో కానీ పంచాయతీ సమితిలో కానీ మరియు జిల్లా స్థాయిలో ఉన్నటువంటి మొత్తం మూడు అంచెల విధానానికి పూర్తి బాధ్యునిగా, అదేవిధంగా పూర్తి చే వ్యక్తిగా కలెక్టర్ని, జిల్లా కలెక్టర్ని చైర్మన్గా వ్యవహరించాల్సిందిగా సిఫార్సులు అందజేయడం జరిగింది. పూర్తి ఈ యొక్క నివేదికను పంతొమ్మిది వందల యాభై ఎనిమిది సంవత్సరంలో నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్ జాతీయ అభివృద్ధి మండలి ఆమోదించిన తర్వాత ఈ యొక్క పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది అమలులోకి రావడం జరిగింది. మొట్టమొదటి రాష్ట్రం మనకి రాజస్థాన్గా తెలియజేస్తూ ఇక్కడ నగౌర్లో మొట్టమొదటి గ్రామ పంచాయతీని ఈ యొక్క పంచాయతీరాజ్ వ్యవస్థకు మూలంగా భావించి అక్టోబర్ రెండవ తారీఖు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో అప్పటి నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారి చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. తర్వాత రెండవ రాష్ట్రంగా అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నవంబర్ ఒకటవ తేదీన పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలోనే ఈ యొక్క పంచాయతీరాజ్ వ్యవస్థను మొదలుపెట్టడం జరిగింది. ఇది పూర్తి సమాచారం. బల్వంతరాయ్ మెహతా కమిటీ మొదలైన సంవత్సరం పంతొమ్మిది వందల యాభై ఏడు. నేషనల్ డెవలప్మెంట్ లో భాగంగా ముఖ్యంగా కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ పంతొమ్మిది వందల యాభై రెండు, అదేవిధంగా నేషనల్ ఎక్స్టెన్షన్ సర్వీసెస్ పంతొమ్మిది వందల యాభై మూడు సంవత్సరంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలని సమీక్షిస్తూ దానికి అనుగుణమైనటువంటి విధానాలని సిఫార్సు చేయవలసిందిగా కేంద్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి ఏర్పాటు చేసినటువంటి కమిటీ మనకి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో దాని నివేదిక అందజేయడంతో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో దీన్ని క్షేత్రస్థాయిలో అమలులోకి తీసుకురావడం జరిగింది. మరింత సమాచారం కోసం చూస్తూనే ఉండండి మన Panchayath. నచ్చిన వారు పది మందికి సపోర్ట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.